హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ ఆరోగ్యంగా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంతెన గారి ఆశ్రమంలో ఈరోజు మేము వచ్చి పదకొండవ రోజు, లెవెంత్ డే అండి ఈరోజు. అయితే ఈరోజు మార్నింగ్ మార్నింగే బాగా మబ్బులు పట్టినాయి. ఇది పొద్దున్నే వ్యూ అండి, ఇది చాలా మబ్బులు ఉన్నాయి. అయితే ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ వర్షాలే పడుతున్నాయి. ఇదిగోండి బయట వ్యూ అయితే ఇలా ఉంది పొద్దు పొద్దున్నే. అయితే ఇలాంటి వర్షాకాలంలో కంటే సమ్మర్లో అయితే బాగుంటుందండి. ఇంకా వర్షాకాలంలో అయితే మనం బయటకు కూడా వెళ్ళి ఏం చూడలేమన్నమాట. అయితే మార్నింగే ఐదు గంటలకైతే ఇక్కడ శ్లోకం అయితే వస్తుందండి. ప్రతి రూమ్లో ఇది ఉంటుంది. ఏ మీటింగ్ జరిగినా ఏ అనౌన్స్ చేసినా ఈ శ్లోకం అయితే ఐదు గంటలకే మనం అందరు నిద్రలేసిపోతారు. అందరూ ఇక్కడ యోగాకి వెళ్ళాలన్నమాట ఫైవ్ థర్టీకి. అయితే ఇది కాపీ రైట్స్ ఉంటాయని నేను మీకు వినిపించట్లేదు, లేకపోతే చాలా బాగుంటుందండి వినడానికి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి మనం బ్రేక్ఫాస్ట్కి అయితే యోగా అయిపోయిన దగ్గర నుంచి ఇదిగోండి ఆ యోగా క్లిప్పింగ్ అయితే నేను తీయడం మర్చిపోయాను. అయితే ఇంకా మార్నింగే ఇలా బ్రేక్ఫాస్ట్ ఏడున్నరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో ఇదిగోండి రోజు మీకు చూపిస్తున్నాను కదా ఏ రోజు ఏం పెట్టారు అనేది. డైట్ ఉన్న వాళ్ళకు ఒకటి ఉంటుందండి, డైట్ లేని వాళ్ళకు ఒకటి ఉంటుంది. ఇదిగోండి డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇలా ఫ్రూట్స్ మనం డాక్టర్ మనకి ఏది రాస్తే అదే ఇస్తారు. అయితే నేనైతే ఇలా ఫ్రూట్స్ డైట్ తీసుకున్నాను. మార్నింగ్ కూడా ఫ్రూట్సే ఇస్తారండి. ఒక ఐదు రకాల పళ్ళు అయితే ఇలా ఇస్తారు మనకి. ఇక్కడ వీళ్ళు స్టాఫ్ కూడా మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఈ అమ్మాయి పేరు లావణ్య, మాకు చాలా ఫ్రెండ్ అయిపోయింది. మనం ఏది కావాలన్నా వాళ్ళు ఇస్తారు. చా అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి వీళ్ళు. ఇదైతే మొత్తం బ్రేక్ఫాస్ట్ ఏరియా అనమాట. అటు ఇటేమో ఫ్రూట్స్ ఇస్తారు, ఇంకో పక్కనేమో మొలకలు అవి ఇస్తారు. ఈ రోజైతే ఇదిగోండి ఒక యాపిల్, ఒక కమల, కొన్నేమో కర్బూజా ముక్కలు. ఇది అన్లిమిటెడ్ అండి, మనం ఎంత తింటే అంతే పెట్టుకోవచ్చు. కాకపోతే డాక్టర్ రాస్తారు షుగర్ పేషెంట్లు అరటిపండు తినొద్దు అలా అని. ఇంకా మనం ఆరోగ్యాన్ని కొంచెం మనమే చూసుకోవాలి. దాన్ని బట్టి మనం మనకి ఏది మనం ఎంత తింటే మనకు షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటాయనేది చూసి పెట్టుకోవచ్చు. నేనైతే అన్నీ పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ కర్బూజా ముక్కలు, అదేమో సలాడ్ అనమాట. చిన్న చిన్న కీరా ముక్కలు, క్యారెట్, ముల్లంగి అన్నీ అలా ఇస్తారు. అందులో మనం చిన్న కొంచెం లెమన్ పిండుకుంటే సరిపోతుంది, బాగుంటుందండి, తినేయగలం అనమాట. ఇలా ఇలా ఈ ఫ్రూట్స్ అన్నీ తినేస్తే మనకి ఇంకా కంప్లీట్గా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. మధ్యాహ్నం లంచ్ అయితే ఇదండి ఈరోజు. రెండు పుల్కాలు, రోజు ఒక పప్పు ఆకుకూర అయితే ఉంటుంది. ఇదిగోండి ఒక గోంగూర పచ్చడి ఇచ్చారు ఈరోజు.
ఇలా టమాటా సూపు, సొరకాయ కూర. అయితే ఇందులో ఎందులోనూ ఉప్పు అనేది చిటికెడు కూడా ఉండదండి. నూనె కానీ ఉప్పు కానీ, కారం అయితే పచ్చిమిర్చి వాడతారనుకుంటున్నాను నేను. అయితే కొంచెం ఆ నిమ్మకాయ పిండుకుంటే మనం తినేయొచ్చండి. అది మా ఒకటి రెండు రోజులైతే అసలు అంత చప్పగా ఉండేది తినాలంటే ఎవరికి, మనం ఎన్ని రోజులు ఇలా తిని అలా తినాలంటే ఎవరికన్నా కష్టమే. అయితే ఇంకా మాకు ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ అవుతారండి. ఆ ఫ్రెండ్స్ అందరం ఇలా గ్రూప్గా కూర్చుంటాం అన్నమాట. అదండి లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు పొనాటివి అంతా చూడడానికి ఉయ్యాళ్ళు ఇవన్నీ చాలా ఉంటాయండి చూడడానికి. బయటకు వెళ్దామంటే ఈరోజైతే పొద్దుటి నుంచి బాగా మబ్బులు పట్టి ఇంకా చినుకులు పడతానే ఉన్నాయి. ఇదిగోండి చెప్పాను కదా, మా రూమ్ పైనుంచి అయితే మొత్తం వ్యూ అయితే మొత్తం ఆశ్రమమే కనిపిస్తుంది. ఈ ఆశ్రమం వెనకాలైతే నది ఉంటుంది. ఈరోజు అయితే నేను ఒక ఇది కొటేషన్ అయితే ఇది తీసానండి, పీచు ప పీచు పదార్థాలు తినడం వలన ఉపయోగాలు ఏంటనేది. ఇలా మనం ఫైబర్ ఉన్న ఫుడ్ తిన్నప్పుడైతే ఇదిగోండి రక్ మనకైతే రక్తంలో చక్కెర తొందరగా కలవదు, తొందరగా అయితే మనకి గ్లూకోజ్ లెవెల్స్ అయితే తొందరగా పెరగవన్నమాట, చాలా స్లోగా ఉంటాయి. ఇదండి. ఇదిగోండి ఆఫ్టర్నూన్ నుంచి మధ్యాహ్నం నుంచి వర్షం అయితే చాలా పెద్ద వర్షం పడింది. అయితే డాక్టర్ మనకు కొన్ని రాస్తారు, ఫిజియోథెరపీ అవన్నీ అవన్నీ మన ఫ్లోర్ దిగి బయటకు వెళ్ళాలన్నమాట. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా ఈరోజు మాకు కుదరలేదు. ఇది ఇదిగోండి తిని పేరు సుశీల, వీళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట. మాకు ఇక్కడికి వచ్చినాకే పరిచయం అయ్యారు. వా వీళ్ళే అండి ఇక్కడ కొన్ని ఫౌండర్స్ అనమాట వీళ్ళు. కొన్ని అయితే ఇదిగోండి వాళ్ళ అన్నయ్య ల్యాంబా గారని, ఇక్కడ ల్యాంబానేనా పేరేంటి, ల్యాంబా గారని ఇక్కడ వీళ్ళు డోనర్స్ అనమాట. ఇక్కడ శాండ్ అమ్మ ఇసుక మీద నడుస్తాం మీకు చూపించాను కదా, అవన్నీ వీళ్ళే డొనేట్ చేశారు. అయితే వాళ్ళ అన్నయ్యని పరిచయం చేస్తుంది అనమాట. వాళ్ళ అన్నయ్య కూతురు వాళ్ళు, తను మాకు ఇక్కడికి వచ్చిన చాలా మంచి ఫ్రెండ్ అయ్యారు. అయితే ఈరోజు వాళ్ళ అన్నయ్య మీటింగ్ కూడా ఉంటుందండి. ఇదిగోండి ఈవినింగ్ అయితే ఫైవ్ నుంచి ఫోర్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఫోర్ టు ఫైవ్ ఏమో యోగా ఉంటుంది, ఫైవ్ టు సిక్స్ ఏమో ఇలా లేడీస్ ఏమో కోలాటం, బాల్ డ్యాన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ శ్రీదేవి మేడం అని ఉంటారండి. అయితే నన్ను కామెంట్స్లో అడిగారు, శ్రీదేవి మేడం ఇంకా ఉన్నారు, ఆవిడ చాలా మంచి ఆవిడండి. మనకేమన్నా రా నేను కూడా చేశాను ఈ కోలాటం, అయితే మనకు రాపైనా కూడా చాలా బాగా నేర్పిస్తారు. బాల్ డ్యాన్సే కానీ చాలా బాగా నేర్పిస్తారండి. ఒక చిన్న పెద్ద అని తేడా ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళు అందరూ చేస్తారు.
ఇదిగోండి మా ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ అనమాట. ఒక ఆరోగ్యం కోసమే కాదండి, మనకి ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా నైట్ అయితే డిన్నర్ ఇది. నాకైతే ఇలా ఫ్రూట్స్ ఏనండి. మళ్ళీ నైట్ కూడా ఇలా వాటర్ మిలన్ కొంచెం కొన్ని మొలకలు, అంటే డైట్ ఉన్న వాళ్ళకి ఒకటి, మా పాపకైతే డైట్ ఏం లేదు కాబట్టి ఇలా పుల్కాలు ఇలా కూరలు అవి ఇస్తారు. అంటే షుగర్ పేషెంట్లకు కూడా కొంతమందికి ఫ్రూట్స్ ఎవరికైతే పడవో వాళ్ళకైతే పుల్కాలే తినమని చెప్తారు. ఇంకా నేనైతే ఫ్రూట్ డైట్ అని తీసుకున్నాను. ఇదండి నైట్ డిన్నర్ అయితే. ఆ డిన్నర్ తర్వాత ఏడు గంటల నుంచి రోజు రాజుగారిది అయితే మీటింగ్ అయితే ఉంటుందండి. ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, తొమ్మిది అవుతుంది.
ఆశ్రమవాసులకు విజ్ఞప్తి, సమయం ఏడు గంటలైంది. ఈరోజు రాజయోగ మెడిటేషన్ సెంటర్లో ఆరోగ్య ప్రసంగం ప్రారంభించబడుతుంది. ఈరోజు.
లాంబా సార్ వచ్చారండి, హైదరాబాద్ నుంచి వచ్చారంట. ఇక్కడ వీళ్ళు డోనర్స్ అనమాట. చాలా మంచి స్పీచ్ ఇచ్చారు.
అస్సలు ఛాన్స్ దొరకవు మాట్లాడడానికి. ఈ ఫిఫ్టీన్ డేస్లో ఒక రోజే ఉంటుంది when we have the open stage. Anybody can come and speak here. So please sir, welcome.
అదండి ఈరోజు వీడియో. Bye, thank you.